సృష్టిలో కలిగించిన సృష్టం ఆయన మాట వింటుంది, కానీ దేవుడు అరచేతులతో చెక్కిన తన స్వరూపంతో చేసుకున్న మనిషి మాత్రం వినటల్లా. ఆ రోజు వినట్లా, ఈ రోజు వినట్లా, ఎప్పుడు వినట్లా. మనిషే కాదు, మన ఫ్యామిలీలో పిల్లలు కానీ పెద్దలు కానీ క్రమశిక్షణగా ఉండి దేవునికి విధేయతగా ఉన్నారా లేదా అని ఒకసారి మనం పరిశీలన చేసుకోండి ఒకసారి పిల్లలు. అంత పెద్ద జీవి వచ్చిందండి, జీవి వచ్చింది. సుమారుగా 4-5 బస్సులు వ్యాగన్ గూడ్స్ అంత ఉంటుంది అది. అంత పెద్ద జీవి వచ్చి షడాంగా మింగేసిందట. వస్తుందంటే వచ్చింది. సముద్ర కెరటాలను ఆయన అరచేతితో ఆపితే ఆగిపోయినాయి. ఒక్కసారిగా ఆయన మింగేసింది. ఆ మింగేసింది. ఆ తిమింగలానికి ఎంత వాల్యూ ఉందో చూసారు. హిట్లర్ అనే వ్యక్తి అనేక తిమింగలాన్ని చంపేసి ఆ ఆయిల్ని, ఆ ఫిష్ ఆయిల్ని తీసి మార్కెటింగ్ ఇచ్చేసి, హిట్లర్, హడల్ హిట్లర్ ఏదో పేరు ఉంటుంది, ఆయన ఆయిల్ని ఎక్స్పోర్ట్ చేసేవాడు. ఆ ఆయిల్ని దేనికి ఉపయోగిస్తారంటే ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే మెడిసిన్ కానీ దేనికైనా ఉపయోగిస్తారు. ఒమేగా ఫ్యాట్ 3 అంటారు. చూడండి దానికి ఉన్న చరిత్ర. నేను ఎందుకు చెప్తానంటే, అంత పెద్ద జీవి సముద్ర అగాధంలోంచి దేవుని మాటకు పైకి వచ్చింది. ఇంత చిన్న జీవి దేవునికి పన్ను కట్టింది. నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? మనం ఏం చేస్తున్నావు? ఆయనకు ఇవ్వాల్సింది ఇస్తున్నావా?